హీరోయిన్ samantha క్రేజ్ గురించి చెప్పవలసిన పని లేదు. ఏమాయ చేసావే సినిమాతో హీరోయిన్గా పరిచయం అయిన samantha మహేష్ బాబుతో నటించిన దూకుడు సినిమాతో స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ముఖ్యంగా తెలుగులో స్టార్ హీరోలతందరితో నటించిన మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టి samantha అక్కడ కూడా తాను ఏంటో నిరూపించుకుంది. టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగి samantha హీరో నాగ చైతన్యను ప్రేమించి పెళ్లాడింది. కొన్నాళ్ళు బాగానే సాగిన వీరి కాపురం అభిప్రాయ భేదాలు తలకెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. విడాకులు తీసుకున్న తర్వాత ఇద్దరు కూడా తమ తమ జీవితాల్లో బిజీగా మారిపోయారు. విడాకుల తర్వాత సమంతను ఆరోగ్య సమస్యలు వెంటాడాయి. కొంతకాలంగా మయోసైటిస్ అనే వ్యాధితో బాధపడ్డ samantha కోలుకున్న తర్వాత వరుస సినిమాలు చేస్తుంది. సిటాడెల్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్ ద్వారా ఇటీవలే ప్రేక్షకులకు ముందుకొచ్చింది. దీంతో పాటు మరో 2 సినిమాలకు samantha ఓకే చెప్పింది. ఇదిలా ఉంటే samantha తాజాగా చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి. దర్శకులు రాజ్ అండ్ డీకేలపై samantha ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. బాలీవుడ్లో తనని తాను నిరూపించుకోవడానికి దర్శకులు రాజ్ అండ్ డీకేలు పాత్రలో ఎంతో ఉందని samantha తెలిపారు. Family Man 2, Citadel, Honey Bunny లాంటి ప్రాజెక్టులలో పనిచేయడం వల్ల నటిగా తనను తాను నిరూపించుకోగలిగానని ఆమె తెలిపారు. ఇదే తనకు తాను సవాలు చేసుకునే పాత్రల్లో నటించేలా చేసిందని ప్రేక్షకులు తెలిపారు. కారణంగా ప్రతి విషయాన్ని లోతుగా చూడడం నేర్చుకుందని చెప్పింది samantha. వాళ్ళిద్దరే తనను ఛాలెంజ్ పాత్రల్లో నటించేలా అలవాటు చేశారని, అలా వాళ్ళిద్దరూ నన్ను చెడగొట్టారని సరదాగా కామెంట్లు చేసింది. ప్రస్తుతం samantha చేసిన కామెంట్లు నెట్టింట వైరల్గా మారాయి.